వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. హే వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారిలోగా పంపిస్తా. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయ్యన్న మందారం. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయ్యన్న మందారం. చెలి అందాల చెలి ముద్దాడి చిరుముఖల్లో సిగ్గేసే పున్నాగం. పిల్లా పిల్లా భూలోకం దాదాపు కన్ను మూయు వేళ, పాడేను కుసుమాలు పచ్చ కంటి మీన. ఈ పువ్వుల్లో తడి అందాలో అందాలే ఈ వేళ. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. ఎత్తైన గగనంలో నిలిపేవారెవరంట, కౌగిట్లో చిక్కుపడే గాలికి అడ్డెవరంట. ఎదగిల్లి గిల్లి వసంతాన్నే ఆడించే హృదయములో వెన్నెలలే రగిలించే వారెవరు. పిల్లా పిల్లా పూదోట నిదరొమ్మని పూలే వరించు వేళ, పోతీగ కలలోపల తేనె గ్రహించు వేళ. అహ వయసే రసాల విందైతే ప్రేమల్లే ప్రేమించు. వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తా, విరహాన జోడి నీవే. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాల జోడి నీవే. నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా.